రూపాంతరము చెందేటటువంటి ప్రక్రియ, మెటమార్ఫిజం చెందేటటువంటి ఒక ప్రక్రియ, ఒక ప్రాసెస్ మొదలైంది. ఆ ప్రాసెస్లో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నా విలువలు మారిపోతున్నాయి. ప్రజలను నేను చూసే దృక్పథం మారిపోతా ఉంది. నా పట్ల నాకుండే దృక్పథం మారిపోతా ఉంది. ఐదు రోజులు ఐదు రోజుల్లో ఒక ఒకానొక రోజు నేను నేను చదువుతున్న రూమ్ అంతా వెలుగు, పెద్ద వెలుగు. ఆ వెలుగులో నన్ను ఎవరైతే కడప విడిచిపెట్టి హైదరాబాద్కు వెళ్ళు అని ఫోర్స్ చేస్తున్నట్లుగా నాకు అనిపించిందో అదే వ్యక్తి, లేకపోతే అదే స్వరం, అదే సన్నిధి నేను మళ్ళీ అనుభవించాను. ఆ అనుభవంలో నాకు రూపాంతరము, లేకపోతే మారు మనస్సు అనుభవం. నా పాపాలన్నీ కనిపిస్తున్నాయి. నా బ్యాక్ బెంచ్, నేను చేసిన పనులు, నేను చేసిన నేను తాగిన గంజాయి దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అన్నీ కనిపిస్తున్నాయి. నేను నా పాపాలు ఒప్పుకుని ప్రభు దగ్గరికి రావటం జరిగింది. ఇది ఇంకొక రకమైన ఫ్రెండ్షిప్. ఇది ఇంకొక రకమైన ఫ్రెండ్షిప్. అయిన వెంటనే కొన్ని రోజులు ఈ చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పలేము ఎవరికి, అంత ఆనందం. నాలో నేనే నవ్వుకునేవాడిని, నాలో నేనే ఏడ్చుకునేవాడిని, నాలో నేనే బస్ ఎక్కి ఎక్కడికో గోల్కొండకి వెళ్ళిపోయేవాడిని. ఈయనున్నాడు కదా ఒక ఆయన, నన్ను తీసుకుపోయినాడు కదా యూత్ మీటింగ్కు, ఆయన వచ్చేస్తాడు ఇంకా పొద్దున్నే గిటార్ ఎత్తుకుని, ప్రవీణ్ పోదామా? ఓకే అన్న పోదాంపా. అలా ఒక రకమైన ట్రాన్స్లో బ్రతుకుతూ ఉండేవాడిని. సంతోషం చెప్పుకోలేను అనమాట. ఇక నాకు జరిగింది నేను అందరికీ చెప్పాలి. మెహదీపట్నం అని, ఆ పక్క గోల్కొండని, ఈ పక్క అత్తాపూర్ అని, ఈ పక్క ఎక్కడ పడితే అక్కడ ఏ బస్సు పడితే ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోవటం.